నంద్యాల జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి శంకర్ నాయక్ విధుల్లో చేరారు. నంద్యాల పట్టణంలోని డీఐఈవో కార్యాలయంలో ఆయన సునీత నుంచి బాధ్యతలు స్వీకరించారు. నూతన డీఐఈఓను పలువురు అధ్యాపకులు, ప్రిన్సిపల్లు మర్యాదపూర్వకంగా కలిసి అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారి డీఐఈవో శంకర్ నాయక్ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో ఇంటర్మీడియట్లో ప్రభుత్వ కాలేజీలలో విద్యార్థులకు అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుందని, విద్యలో ఎలాంటి లోపాలు లేకుండా అధ్యాపకులతో విద్య బోధించడంతో వారికి సదుపాయాలు కల్పించడంలో అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా ప్రతి విద్యార్థి ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీలో చేరే విధంగా కృషి చేస్తామని, ఇంటర్నెట్ కాలేజీలో బకాయిలు పెండింగ్లో ఉన్నాయని వాటిని త్వరగా వచ్చే విధంగా చేస్తానని, కాలేజీ అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ కృషి చేస్తానని తెలిపారు.
సిగరెట్ తీసుకోండి అందరు.
ఇచ్చినారు మళ్ళీ
చాలు చాలు, దండి తినాలి సార్, వద్దు వదిలే, స్పీడ్ వదిలే. ఓకే సార్,
ఒరిజినల్గా.
నాకు.
అందరికీ నమస్కారం. మరి నా పేరు శంకర్ నాయక్. నేను నిన్న సాయంత్రమే డిఐఓగా బాధ్యతలు తీసుకున్నాను. మరి ముఖ్యంగా ఇప్పుడు దాకా ప్రాక్టికలు, థియరీ ఎగ్జామినేషను, అలాగే క్యాంపు కూడా నిర్వహించడం జరిగింది. మరి కొద్దిగా పేమెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. వాటిని ఆడిట్ చేయించి ఇమీడియట్గా అన్ని కళాశాలల ప్రిన్సిపాల్లకు ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి కంటింజెంట్ అమౌంటు, అలాగే చీఫ్ సూపరింటెండెంట్, మళ్ళీ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, అలాగే ఇన్విజిలేటర్లు కూడా రెమ్యునరేషన్ అందరికీ కూడా ఇవ్వడం అనేది త్వరగా జరుగుతుంది. మరి రేపు ఒకటో రెండో తారీఖు నుండి కూడా జూన్ మాసం నుంచే మనకు కళాశాలలు పునర్ప్రారంభం అవుతుంది. కాబట్టి మరి అధ్యాపకులు, ప్రిన్సిపాల్స్ అందరూ కూడా అడ్మిషన్ డ్రైవ్ ప్రత్యేకంగా చేపట్టి ప్రభుత్వ కళాశాలల్లో గణనీయమైనటువంటి అడ్మిషన్ను మీరందరూ కూడా పెంచాలని ఆశిస్తున్నాను. అలాగే ప్రైవేట్ యాజమాన్యాలు కూడా ప్రభుత్వం యొక్క నిబంధనలకు లోబడి మనం అందరం కూడా కలిసి ప్రభుత్వము, government, model schools, K G B V, ఇవన్నీ కూడా అందరి యొక్క సహాయ సహకారాలతోని మనం కూడా పూర్తి స్థాయిలో అడ్మిషన్స్ కానీ, రిజల్ట్ విషయంలో కానీ, అకాడమిక్ సంబంధించినటువంటి యూనిట్ టెస్టులు కానీ, అసైన్మెంట్స్ కానీ, అలాగే half yearly, quarterly examinations, pre final examination అన్నీ కూడా మనము అకాడమిక్ ఈ క్యాలెండర్ ప్రకారం ఏదైతే కమిషనర్ మేడం గారు సూచనలు తెలియజేసిందో వారి యొక్క అనుగుణంగా వారి యొక్క సలహాల మేరకు మనము పూర్తిగా సిలబస్ను పూర్తిగా చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా జూన్ మాసంలో మరి పిల్లల యొక్క సంఖ్య చాలా తక్కువగా రావడం అనేది జరుగుతుంది ఇప్పుడు దాకా. కాబట్టి ఈ సంవత్సరం మనము ప్రత్యేకంగా అడ్మిషన్ డ్రైవ్తో పాటు కళాశాలకు సెకండ్ ఇయర్ విద్యార్థి తప్పకుండా హాజరయ్యేటట్లు ఈ జూన్ మాసంలో ఎంత సిలబస్ అయితే కావాలనో అంత సిలబస్ను కూడా మనం పూర్తి స్థాయిలో మరి అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం మనం పూర్తి చేయవలసిన బాధ్యత ఉంది. ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్ కూడా మనకు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఎంటర్ అయింది. అలాగే సెకండ్ ఇయర్ విద్యార్థులు కూడా మనం రెమిడియల్ క్లాసులని కూడా ఏప్రిల్ మాసంలో అలాగే మే మాసంలో కూడా మనం చేపట్టడం జరిగింది. మరి గౌరవ మరి మన మేడం గారు డిఐఓ మరి మాజీ డిఐఓ గారు చాలా వరకు అకాడమీకి సంబంధించిన విషయాలు మనందరితో కూడా షేర్ చేసుకోవడం జరిగింది సునీత మేడం గారు. మరి అనుకోకుండా ఈ బాధ్యత నాకు ఊహించని విధంగానే ఈ బాధ్యత నాకు వచ్చింది. మరి నా మీద ఉన్న ప్రత్యేకమైనటువంటి నమ్మకం మీద మరి నంద్యాల జిల్లాకు అన్ని రంగాల్లో అంటే ముఖ్యంగా విద్యారంగంలో ఇంటర్మీడియట్ విద్యలో నాణ్యమైనటువంటి విద్యను విద్యార్థులకు అందించి మరి కమిషనర్ మరియు సెక్రటరీ గారి మేడం యొక్క మేడం గారి యొక్క సూచనల మేరకు అలాగే రీజనల్ జాయింట్ డైరెక్టర్ కడప వారి యొక్క ఆదేశాల మేరకు అన్ని రకాలుగా మన కళాశాలలు మన జిల్లాకు సంబంధించిన అన్ని రకాలమైన సమాచారాన్ని మరి పెద్దల ద్వారా మనం సేకరించుకొని ఏ రకంగా ఈ కళాశాల అభివృద్ధులకు మనం పాటుపడాలో మరి ప్రిన్సిపాల్స్ మరియు అధ్యాపకుల యొక్క సమావేశాన్ని కూడా త్వరలో మనం ఏర్పాటు చేసుకొని మరి అకాడమిక్ ఇయర్లో తీసుకోవాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి చర్యలను మనం అందరం కూడా ఫాలో అవుతూ మరి ఈ నంద్యాల జిల్లాకు ప్రత్యేకమైనటువంటి ప్రగతిని సాధిస్తూ మంచి ఉత్తీర్ణత ఈ సంవత్సరం కంటే వచ్చేటువంటి విద్యా సంవత్సరంలో అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో మనము ఇంకా గణనీయమైనటువంటి ప్రగతి సాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా మన మందు ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్ అనేది పూర్తి స్థాయిలో మరి ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి మరి అధికారులు మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే కళాశాలలకు పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు అని కూడా అన్ని కళాశాలకు అన్ని యాజమాన్యాలకు మనం అందించడం అనేది జరిగింది. కాబట్టి మన ముందు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం విద్యార్థులను కళాశాలకు సజావుగా రప్పించడం, వారికి ఏ నెలకు సంబంధించిన ఆ నెలకు సంబంధించినటువంటి సిలబస్లను పూర్తి స్థాయిగా నిర్వహించడం, అలాగే అసైన్మెంట్స్, అలాగే క్వార్టర్లీ ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్తో పాటు స్లిప్ టెస్టులను కూడా ప్రత్యేకంగా మరి ఏర్పాటు చేసుకొని విద్యార్థులకు మనం వచ్చే విద్యా సంవత్సరంలో ఇంకా మంచి ప్రగతిని సాధించుకుంటామని ఆశిస్తున్నాం. Thank you మీ అందరికీ.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.